భరద్వాజ గారు, చిరంజీవి అనిల్ రావిపూడి సినిమా సంబంధించి గ్లిమ్స్ వచ్చింది.
అవును.
50 సెకండ్ల పైన ఉంది, చూసాం కదా, ఎలా అనిపించింది?
అంటే టైటిల్, రిలీజ్ డేటు రెండు రివీల్ చేశారు.
రివీల్ చేశారు.
రివీల్ చేసి మేము జనవరికి వచ్చేస్తున్నాం అనేది కన్ఫర్మ్ చేశాడు. అలాగే టైటిల్ కూడా ఆల్రెడీ అది సర్క్యులేషన్లో ఉన్నదే.
సర్క్యులేషన్లో ఉంది, మనం ఆడుకున్నాం.
మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ని మేము ఈ సినిమా ఖాయం చేసాం అనేది అధికారికంగా ప్రకటించారు ఈరోజు చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా. చిరంజీవితో ఒక ఎంటర్టైనింగ్ హీరోయిజం బాగా వర్కౌట్ అవుతుంది అనేది చాలా సినిమాలు ప్రూవ్ చేసినాయి.
అవును.
అంటే బావగారు బాగున్నారా ఈ తరహా ధోరణిలో సినిమా నడక ఉండేలా అనిపించింది ఇది చూడగానే. అంటే చాలా సీరియస్ లుక్తో ఆయన ఎంట్రీ ఉంది ఈ టీజర్లో, ఈ గ్లిమ్సెస్లో. చాలా అంటే ఆయన ఒక సిగరెట్ విసిరేయటము, అలా దిగటము, బాస్ అనే ఎలివేషను, అంటే ఇది బర్త్డేకి కనెక్ట్ అయ్యే పద్ధతిలో డిజైన్ చేశారు. బర్త్డేకి కనెక్ట్ చేస్తూ సినిమా టైటిల్ రివీల్ చేయటం. దీనిలో చాలా సీరియస్గా కనిపిస్తున్నాడు ఆయన మెట్లు దిగటం ఇవన్నీ. అయితే ఇది కేవలం గ్లిమ్సెస్ వరకే పరిమితం. ఇది టోటల్గా ఎంటర్టైనింగ్ హీరోయిజమే ఉంటుంది దీనిలో. దాంతోపాటు చిరంజీవి మార్క్ ఎలివేషన్స్ అన్నీ కూడా నడుస్తాయి. అంటే తన స్ట్రేచర్ని ఇబ్బంది పెట్టనటువంటి ఎంటర్టైనింగ్ నడపటం అనేది ఒక ఫార్ములా. ఆ ఫార్ములాని ఆల్రెడీ తను సక్సెస్ఫుల్గా ప్రూవ్ చేసుకున్నాడు ఇంతకుముందు భగవంత్ కేసరితో. అలా దీనిలో కూడా కొంత మెసేజ్ ఓరియంటేషన్ కూడా ఉంటుంది ఈ సినిమాలో. ఇవన్నీ కలిపి ఈ శంకర్ వరప్రసాద్ గారు ఎలా డెలివరీ చేస్తాడు అనేది ఇప్పుడు క్యూరియస్ పాయింట్గా మార్చాడు. అనిల్ రావిపూడి ట్రాక్ రికార్డు చూసాం మనం. తను ఎంటర్టైనింగ్గా నడుపుతూ సినిమాని చాలా సీరియస్ ఎలిమెంట్స్ మీద నడపడం అనేది చూసాం. ఇవి అద్భుతంగా బ్లెండ్ చేసుకుని వెళ్తాడు. ఈ బ్లెండింగే అతని సక్సెస్ ఫార్ములా.
ఎస్.
అది ఇప్పుడు దానికి చిరంజీవి గారి గ్లామరు, ఆయన గొడవ ఇవన్నీ యాడ్ అవుతున్నాయి. కాబట్టి భారీ విజయం దిశగా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఈ సినిమా మీద. డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయ్యే లెవెల్లో ఉండబోతోంది అనేది అయితే అర్థమైంది.
ఎస్.
రకరకాల సెంటిమెంట్లు కూడా నడుస్తున్నాయి ఈ టైటిల్ వెనకాల. అంటే ఈ శంకర్ అనే దగ్గర కొంచెం చిన్న సందిగ్ధాలు ఉన్నాయి, కానీ ఈరోజు ఆ సందిగ్ధం నుంచి బయటపడేటువంటి అవకాశం కనిపించింది ఈ గ్లిమ్స్ చూసిన తర్వాత. అంటే మనకి గతంలో అర్చిరాని గొడవ ఒకటి ఉంది శంకర్ అనేది. అయితే సక్సెస్ కూడా ఉంది దాంతోపాటే. శంకర్ దాదా అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి సక్సెస్ఫుల్ టైటిలే అది. కాకపోతే మనకు సీక్వెల్ కలిసి రాలేదు, అది జిందాబాద్ కలిసి రాలేదు. కానీ ఎంబీబీఎస్ పెద్ద విజయమే సాధించింది.
అదే.
కాబట్టి ఇది కూడా ఎంబీబీఎస్ లెవెల్లో విజయం సాధించాలని అయితే కోరుకుందాం ఆయన బర్త్డే సందర్భంగా.
హ్మ్. ఆ! కోరికలో కూడా కొలత ఎందుకు? దానికంటే ఎక్కువ అవ్వాలని కోరుకుందాం.
దాన్ని మించి కూడా కొట్టచ్చు.
ఆ!
అంటే పెరిగినటువంటి మార్కెట్, అప్పటి తెలుగు సినిమా పొటెన్షియాలిటీ ఇవన్నీ.
కూడా. అవును.
అయితే లోకల్ మార్కెట్ని కాంకర్ చేసే సినిమా డెఫినెట్గా అవుతుంది అది.
హ్మ్.
అంతకు మించినటువంటి అంచనాలతో వాళ్ళు వెళ్ళటం లేదు. ఎలాగూ సౌత్ ఇండియన్ మార్కెట్ వస్తుంది దానికి, ఆ సినిమాకి.
అవును.
మేము పాన్ ఇండియా మార్కెట్ ఇవన్నీ ఏం మాట్లాడట్లేదు వాళ్ళు ఎలాగూ.
అవును. పక్కా లోకల్ సినిమా, ఎంటర్‌టైన్‌మెంట్.
పక్కా లోకల్ సినిమా,
ఫెస్టివల్ మూడ్‌లో ఫెస్టివల్ సినిమా.
ఫెస్టివల్ మూడు, సంక్రాంతి పండక్కి జనాలను సెలబ్రేట్ చేయటం కోసం తీస్తున్నటువంటి సినిమాగానే ఉంది అది.
హ్మ్.
చిరంజీవి నుంచి పండక్కి ఏ తరహా సినిమాని జనం కోరుకుంటారో ఆ ఎలిమెంట్స్ అన్నీ చాలా బలంగా ఉండేటట్లుగా వస్తున్నటువంటి సినిమా అనేది ఆయన ఈ టైటిల్తోనూ అలాగే తన టేకింగు ఇవన్నీ
యెస్. ఆ! గ్లింప్స్ కూడా కరెక్ట్‌గా ఓన్లీ చిరంజీవి పైన, చిరంజీవి గారి పైన కట్ చేశాడు.
అంతే. అంతకు మించి ఇంకా వేరే క్యారెక్టర్లు అంటే ఇది రిలీజ్ చేసినటువంటి అకేషన్, ఈ అకేషన్ బర్త్డే సందర్భంగా కాబట్టి టోటల్గా చిరంజీవి మీద కేంద్రీకరించి ఉంది అది.
మిగతా క్యారెక్టర్స్ వెనక ఏమి రివీల్ చేయలేదు. అవును. హ్మ్.
అదే అభిమానులు కోరుకుంటారు. ఈరోజు టైటిల్ మోసుకుని జనంలోకి తీసుకెళ్ళిపోతారు వాళ్ళు.
అవును.
కాబట్టి దాన్ని ఆ పర్పస్ కోసం చేసినటువంటి ప్రోగ్రామ్ ఇది, గ్లిమ్స్.
గ్లింప్స్.
అది సక్సెస్ఫుల్గా నెరవేరింది.
హ్మ్.
పైగా ఆకలితో ఉన్నారు చిరంజీవి అభిమానులు, చిరంజీవి గారు వీళ్ళందరూ కూడా భారీ విజయం కోసం చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ నడుస్తున్నటువంటి వ్యవహారం చూస్తే తన కెరియర్ మీద చాలా ఎక్కువ ఫోకస్ పెట్టాడు ఆయన. ఈ రెండు సినిమాల ప్లానింగ్ పర్టికులర్గా ఈ సంక్రాంతి సినిమా, ఈ శంకర్ వరప్రసాద్ సినిమా మీద, అలాగే విశ్వంభర, ఈ రెండు సినిమాలని ప్రాపర్గా ప్లాన్ చేసి డెలివర్ చేయటం అనే దాని మీద ఎక్కువ కేంద్రీకరణ కనిపిస్తుంది చిరంజీవి వైపు నుంచి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సినిమా మంచి సక్సెస్ఫుల్గా రేపు సంక్రాంతికి గట్టి పోటీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇవ్వటం మాత్రమే కాదు, పెద్ద నెంబర్ రికార్డ్ చేసేటువంటి పరిస్థితుల్లో సినిమా కనిపిస్తోంది.
Okay. Thank you.